Welcome to CRB9 news.
NTR జిల్లా తిరువూరు నియోజకవర్గం గంపలగూడెం మండలంలో గల రాజవరం గ్రామం. గత వైసీపీ ప్రభుత్వంలో గ్రామ సొసైటీ భూమిని ఆక్రమించుకున్న వైసీపీ నాయకుడు రాజవరం గ్రామంలోని సర్వే నెంబర్ 82/5లో మువ్వా రామకోటేశ్వరరావు గత 24 సంవత్సరాల క్రితం గ్రామ సొసైటీకి 15 సెంటలు స్థలం ఉచితంగా ఇవ్వడం జరిగింది. కాని గత వైసీపీ ప్రభుత్వంలో గ్రామ వైసీపీ నాయకులు చెన్నుపాటి శేషగిరిరావు, అలాగే యనమద్ది కృష్ణయ్య ఈ స్థలాన్ని గ్రామస్తులకు ఎవరికీ తెలియకుండా అధికారాన్ని అడ్డుపెట్టుకుని డ్రోన్ సర్వే చేయించి ఆక్రమించుకోవడానికి ప్రయత్నిస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. గతంలో ఈ స్థలానికి సంబంధించి రోడ్డును కూడా ఆక్రమించుకోవడం జరిగింది. అలాగే అస్థలం పక్కనే ఉన్న తోటకూర అన్నదమ్ముల స్థలం 12 సెంట్లు ఆక్రమించుకున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు బండారుపల్లి శ్రీనివాసరావు, చెన్నపై అచ్చం రాజు, మువ్వ వసంతరావు, మన్నె నరసింహమూర్తి, మోదుగు నాగరాజు, కోల ఎరమై, గూడూరు మస్తాన్ రాజు, మోదుగు సామేలు, బండారుపల్లి శ్రీనివాసరావు మొదలగువారు పాల్గొన్నారు.
గారు, శాశ్వీరా గారు, చిన్నపాటి మన యలమద్ది కృష్ణయ్య గారు మొత్తాన్ని తీసుకొచ్చి నానా దౌర్జన్యంగా రాజారాన్ని ఇదే మాది అధికారం అన్నట్టు నానా గందరగోళం చేసి మాకు చేతగాక మేము మీడియా సహకారం తీసుకొని అన్ని ఛానళ్ళను పిలిపించి మేము అడుగుతున్నాం.
వయసు
వైసీపీ గవర్నమెంట్కి మాదే గవర్నమెంట్ అన్నట్టుంది. ఇప్పుడు కూడా వాళ్ళు పిచ్చి బొమ్మల్లో ఉండి నానా చికాకు చేసి గందరగోళం చేస్తున్నారు. అది ఇదే సొసైటీది కూడా దోవ లేకుండా కాంపౌండ్ వాళ్ళు వేసి బెదిరిస్తుండు మమ్మల్ని. చిన్నపాటి శాసిరావు గారు, యలమద్ది వెంకటేశ్వరరావు గారు, కృష్ణయ్య గారు మొత్తం తునిపాడు అటు మొత్తం ఒక 5-6 తీసుకొచ్చి రాండని గోష్టంగా మాట్లాడి చికాకు చేసి నిన్న మేము ఎవరు లేకుండా అంత గందరగోళం చేశారు. రెస్పాన్సిబుల్ లేక మేము మీడియా వాళ్ళని పిలుచుకున్నాం.
నమస్కారం అండి. మాది గంపలగూడెం మండలం, ఎన్టీఆర్ జిల్లా, రాజవరం. అప్పుడు బండారుపల్లి శ్రీనివాసరావు అంటారండి. గత 24 సంవత్సరాల క్రితం బిఏసి సొసైటీ, బాలాంజనేయ సొసైటీ తరఫున సొసైటీకి 15 సెంట్లు మోవా రాంకోటేశ్వరరావు గారు, తోటకూర సాంబశివరావు గారు, మోవా రాంకోటేశ్వరరావు గారు కుమారులు ఈ సొసైటీకి 15 సెంట్లు విరాళంగా ఇచ్చారు. గత 5 సంవత్సరాల లో వైసీపీ గవర్నమెంట్లో రాజవరం సర్పంచ్ అయినటువంటి శనిపాటి నరసింహరావు తండ్రి శనిపాటి శేషగిరిరావు వాళ్ళ మేనమామ యనమద్ది కృష్ణయ్య గారు వాళ్ళు డ్రోన్ సర్వే సొంతంగా ఈ 5 సంవత్సరాల గవర్నమెంట్లో డ్రోన్ సర్వే చేయించుకొని ఈ సొసైటీ స్థలాన్ని కూడా మాది అని ఆన్లైన్లో పాస్బుక్లో ఎక్కించుకొని, జగన్ గారి పాస్బుక్లో ఎక్కించుకొని అది నాది సొంత స్థలం అని, ఆ సొసైటీ స్థలానికి దారి లేదు అని ఆక్యుపై చేసుకుంటా గేటు ఏది గెస్ట్ హౌస్ అలా గేట్ చేసి పెట్టుకొని ఇవాళ రాజవరం గ్రామంలో సొసైటీ దారి లేదు, స్థలం కూడా పోవటానికి వీలు లేదని దౌర్జన్యంగా ఆక్యుపై చేసి ఇబ్బంది పెడుతుండు. మేము ఎంతోముందు సర్వేర్కి మేము రిపోర్ట్ చేసినాం. సర్వేర్ గారు కూడా వచ్చి తోటకూరు సాంబయ్య గారి దగ్గరది 20 సెంట్లే దాన్ని తీసుకుంది. తోటకూరు సాంబయ్య గారు కూడా అదే విధంగా మేము 20 సెంట్లు అమ్మినాం, కానీ అతనికి ఆ సొసైటీ స్థలానికి కానీ అతనికి కానీ సంబంధం లేదు. రోడ్డుకి అది పంచాయతీ రోడ్డు ఉంది, రోడ్డుకి పడమర పక్క 20 సెంట్లు మేము ఇచ్చినాం, తూర్పు పక్క స్థలంలో ఆయనకి సంబంధం లేదు. కానీ అది కూడా నాదే అని లాక్ చేసి పించింగ్ వేసి గేటు పెడుతుంటే మేము ఆపినాం. మమ్మల్ని ధిక్కరించి కేసు పెట్టి నానా విధాలుగా ఇబ్బంది పెడుతుండ్రు. మాకు కావాల్సింది ఏంటంటే అతనికి అమ్మింది 20 సెంట్లు అతని బొంగ మా సొసైటీకి మాకు స్థలాన్ని దారి దానికి ఇబ్బంది లేకుండా చేయాల్సిందిగా మేము మీడియా ప్రతినిధులకి, ఎస్ఐ గారికి, ఎంఆర్ఓ గారికి ఎంత మీ ప్రతి మీడియా ప్రతినిధుల ద్వారాగా తెలియపరిచి మాకు ఆ స్థలానికి దారి ఇవ్వగలిసిందిగా కోరుతున్నాం.
సాంబయ్య గారు ఇద్దరు కలిపి 2 ఎకరాల 47 సెంట్లు మోజుమానేగా మొత్తం కొలిసి, కొలవక ముందు కొన్న తర్వాత 15 సెంట్లు రిజిస్ట్రేషన్ చేపించి తర్వాత మేము రోడ్డు వేసిన 3 గజాలు ఎడల్పున బావికాడికి ఈ రోడ్డు మీ సొసైటీకి లేదని, సొసైటీ కూడా మీది ఇచ్చింది కాదు అని రోడ్డు ఆక్యుపై చేసి గేటు పెడతానికి సిద్ధమై గేటు పెట్టిండు. గేటు పెట్టిన దానికి మమ్మల్ని పోవటానికి ఇది లేకుండా ఆడ చేసి చికాకు చేసి కేసులు పెట్టి ఇది చేసిండు.
ఎవరండి ఈ స్థలాన్ని ఆక్రమించుకుంది?
చెన్నుపాటి శేషగిరిరావు గారు వైసీపీ నాయకుడు, మాజీ ప్రెసిడెంట్, ఇప్పుడు వాళ్ళ కొడుకు ప్రెసిడెంట్, వీళ్ళందరూ కలిపి వాళ్ళ అల్లుడు యనమద్ది కృష్ణయ్య, ఆయన కూతురిది ఏడ పొలం, వీళ్ళందరూ కలిపి చేసింది చెన్నుపాటి శేషగిరిరావు కొడుకు. ఈడ చేసింది ఆక్యుపై చేసి డోన్ ద్వారాగా, వైసీపీ డోన్ ద్వారాగా అప్పుడు చేసింది 2023లో డ్రోన్ సర్వే చేసి ఇదిగో మాది అని రాత్రి పోలీస్ స్టేషన్ కాడ చూపిస్తండి ఆ కాగితాన్ని.
డ్రోన్ సర్వే.
అది జరిగింది. మరి ఏం చేయాలని మేము చెబుతున్నాం.
పంచాయతీ రోడ్డు.
స్ట్రైట్గా ఉండాలి.
ఇదిగో రాజుగారు, ఏడు వేసుకో పిల్లదన్నం. మరి అంతే ఉంటుందండి.
అసలు ముందు మనం కింద దిగడానికి వాళ్ళకి లేదు కదా జాగా అసలు.
ఇక్కడ గుంట ఉంది, గుంటలో
నేను కనపట్లేదుగా.
అందరికీ నమస్కారం అండి. గంపలగూడెం మండలం, ఈరోజు మనం గంపలగూడెం మండలం రాజవరం గ్రామంలో ఉన్నాము. ఈరోజు సమస్య ఏంటంటే, ఇక్కడ సొసైటీకి కేటాయించిన మువ్వ రామకోటయ్య గారు అనే వ్యక్తి దాదాపు 24 సంవత్సరాల క్రితం 15 సెంట్లు సొసైటీ స్థలాన్ని కేటాయించారు. దీనిలో భాగంగా గత వైసీపీ ప్రభుత్వంలో కొంతమంది డ్రోన్ సర్వేలు అని, ఆ సర్వేలు ఈ సర్వేలు జగన్మోహన్ రెడ్డి గారు చేపించిన సర్వేలో ఇక్కడ సంబంధించినటువంటి అటువంటి జనాలకు కానీ లేదంటే ఇక్కడ ఉన్నటువంటి ఎవరికి కూడా చెప్పకుండా తెలియజేయకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇష్టారాజ్యం చేశారు. అది వాస్తవమే. దీనిలో భాగంగా 15 సెంట్లు కొంతమంది ఆక్రమించుకోవడం జరిగింది. సార్ చెప్పండి, ఎవరెవరు ఆక్రమించుకున్నారు ఇది ఈ స్థలాన్ని?
శనిపాటి శాస్త్రిరావు గారు, యనమది కృష్ణయ్య గారు.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి, దాదాపు 24 సంవత్సరాల నుంచి ఇది సొసైటీ స్థలం కింద ఉంది కదా,
స్థలం రిజిస్ట్రేషన్
సొసైటీకి రిజిస్ట్రేషన్ చేసి ఉందండి అది.
ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసిన స్థలమే.
చేసింది పంచాయతీ ద్వారాగా సిమెంట్ రోడ్డు కొంత రోడ్డు పోసాక అప్పుడు నిధులతో సమకూర్చుకొని కొంతవరకు పోసిను, కొంత మిగిలింది ఆపిను.
రిజిస్ట్రేషనే ఉంది. కొంత ఒక 30 అడుగులు సుమారు మిగిలింది రోడ్డు బావి వరకు ఉంది.
ఎందుకంటే ఆ నిధులు సరిపోక, అది బావి వరకు ఉంది. సొసైటీకి 15 సెంట్లు అంతవరకు దారి ఉంది, సిమెంట్ రోడ్డుకి దారికి వెళ్ళాలనే దారి ఉంది.
ఆ బావి వరకు పోయకుండా ఉంటే ఇక్కడ
ఓకే
అది ఇప్పుడు శనిపాటి శాస్త్రిరావు గారు, యనమది కృష్ణయ్య గారు, ఏది వాడు సొసైటీ ప్రెసిడెంట్ నామినేటెడ్గా అంత ముందు 5 సంవత్సరాలు వైసీపీ గవర్నమెంట్లో ఆయన దీన్ని సానుకూలంగా తీసుకొని ఈ సొసైటీ స్థలాన్ని దారి లేకుండా ఆ సొసైటీ స్థలం ఏమంటే ఆయన పొలం ఒక 20 సెంట్లు కొనుక్కున్నాడు. దాంతోపాటు దీన్ని కూడా జగన్ డోన్ సర్వేలో దీన్ని కూడా అక్వైర్ చేయించుకొని ఇది దారి లేదని ఇప్పుడు తిరగబడి మా మీద కేసులు పెడుతుందండి.
ఓకే అండి. ఇప్పుడు దీని మీద ఎమ్మటనే మనకి ప్రభుత్వ అధికారులకు కానీ లేదా సంబంధిత అధికారులకు కానీ ఏమైనా తెలియజేశారా?
తెలియజేసామండి. సర్వే కూడా
వాళ్ళు ఏం చెప్తున్నారు ప్రభుత్వ అధికారులు?
సర్వే చేసిన అతను కూడా 20 సెంట్లు ఆయన అన్నాడు, ఇప్పుడు నాకు 35 సెంట్లు ఉందని దౌర్జన్యంగా మళ్ళీ మేము ఏది ఇక్కడ గేటు పెడుతున్నాం వద్దన్న దానికి మా మీద దౌర్జన్యంగా వస్తుంది.
సర్వేర్ చేసిన తర్వాత 20 సెంట్లు ఆయన గొప్ప చెప్పి శాసిరావు గారు గొప్ప చెప్పారు.
కేసు పెట్టిండు. 20 సెంట్లు ఆయన దానికి ఉండంగా, ఆయన దానికి ఉండంగానే
ఆయన గారే మా మీద పెట్టిండు.
మీ మీద
తతమ్మ మీద కూడా మాదేనని సొసైటీ దారి లేదని దాని గురించి.
రాజవరంలోని ఉన్న పరిస్థితి, సొసైటీకి కేటాయించినప్పుడు ఏదైతే దాతలు అయితే ఎవరైతే ఉన్నారో సొసైటీకి కేటాయించిన స్థలాన్ని సొసైటీకి ఇవ్వాలని ఇక్కడ గ్రామస్తులంతా కోరుతున్నారు. అలాగే.